నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th June సాయంత్రం 6 గంటలకు వీడియో వేస్తున్నా. ఈ బండి Maruti Vitara Brezza ZA plus, 2018 manufacturing, 19 registration, UP బండి. మనకు తెలిసిన ఒక మిత్రుడే కరీంనగర్. అతడు రెగ్యులర్గా అక్కడ నుంచి బండ్లు తెప్పించి మన దగ్గర పెడితే మనం సేల్ చేస్తాం, కమిషన్ తీసుకుంటాం. ఓసారి అక్కడనే నేను ఉన్నప్పుడు అక్కడ కూడా వీడియోలు తీసి పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అయితే ఈ బండికి సార్ వాళ్ళు, నేను మొన్న ఒక ఢిల్లీ నుంచి వేరే ఇంకో వెహికల్ పంపించిన, అది కోసం అని వచ్చారు. కాకపోతే అది డైరెక్ట్ కస్టమర్ వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళిండు, మన దగ్గరికి ఇంకా రాలే. దానికోసం వస్తే మరి ఈ బండి ఉంది చూడంటే చూసిర్రు. నేను డైరెక్ట్ ఆ బ్రదర్ని కూడా పిలిపించిన. ఇక మేము ఇన్వాల్వ్ కాలే. ఇక మీరు ఎంత ఆయన ఉట్టిగా తీసుకపోని, ఈయన ఉట్టిగా అని, ఈయన ఉట్టిగా తీసుకపోని అప్ప చెప్పిన. మాకు మీ దగ్గర 10, వాళ్ళ దగ్గర 10 కమిషన్ అయితే అయిపోయి అన్నారు. ఓకే అయింది, డీల్ ఓకే అయింది, అమౌంట్ క్లియర్ అయింది. ఎంత బ్యాలెన్స్ ఆపిరు?
బ్యాలెన్స్ 2 లక్షలు.
2 లక్షలు ఆపిరు. రిజిస్ట్రేషన్ చేసి మీకు బండి ఇవ్వాలి.
అవును.
విత్ రిజిస్ట్రేషన్ ఒక 5-10 వేలు అటు ఇటు 8 లక్షలకి బండి అమ్మినాం సార్. ఈరోజు వీళ్ళు బండి తీసుకెళ్తారు. ఈ క్షణం నుంచి బండి పూర్తి జిమ్మదారు వీళ్ళదే ఉంటుంది. ఇంతకు ముందు అంటే జూన్ 15, 2025 సాయంత్రం 6కు ముందు ఏదన్నా పెనాల్టీలు కానీ రోడ్డు ఏమైనా సంబంధించిన ఎలాంటి బాధ్యత ఉన్నా బండి ఎవరైతే అమ్ముతారో ఆయన జిమ్మదారు ఉంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇలా సార్ వాళ్ళ డాడీ బ్యాక్ సైడ్ ఉన్నాడు కెమెరాకు, ఆయనకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిందట, అందుకోసం ఆ స్టోరీ కూడా చెప్తున్నా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది sir. Maruti Vitara Brezza 19 registration, Delhi UP number, ఆయననే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. 8 లక్షలకు ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు సార్ వాళ్ళు ఒక 5 లాక్స్ ఇచ్చారా?
5.40.
540.
540 ఇచ్చారు. మిగతా బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఇస్తారు. బండి అమ్ముడు పోయింది. సార్ వాళ్ళు బండి తీసుకెళ్తారు. సార్ నమస్తే అండి, మీ పేరు?
అభిలాష్ రెడ్డి.
ఏ ఊరు?
కరీంనగర్ డిస్ట్రిక్ట్.
కరీంనగర్ లోకలా పక్కకే నూరా?
లోకల్.
లోకలే.
లోకల్.
ఏ ఏరియా?
హనుమాన్ నగర్.
కోతిరాంపూర్ హనుమాన్ నగర్.
ఓకే, మీ పేరు, mobile number?
9000031184.
9000031184 సార్ది ఫోన్ నెంబర్. సార్ పేరు అభిలాష్ రెడ్డి, కరీంనగర్ లోకలే. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. బండి ఎట్లుంది సార్ బండి?
ఓకే, జెన్యున్ ఉంది. తక్కువ.
మేము ఇన్వాల్వ్ అయినామా, ఓనర్ మీకు అప్ప చెప్పినామా?
ఓనర్ మాకు అప్ప అయిపోయింది, ఓనర్ మేము డీల్ చేసుకున్నాం.
మరి మాకు ఏమైనా కమిషన్ ఎక్కువ ఇచ్చిరా, గంత ఇచ్చిరా?
ఏ, అంతే ఇచ్చాం.
కొద్దిగా ఎక్కువ ఇస్తే ఏమో సార్. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈరోజు బండి తీసుకెళ్తురు. బండి పేపర్లు చేసి ఇచ్చే జిమ్మదారి ఆ తమ్ముంది. ఇన్ కేస్ పేపర్లు చేసి ఇవ్వకపోతే వీళ్ళు బండి ఎన్ని అమౌంట్ కట్టిరో, బండి ఎట్లుందో అట్లా వీళ్ళు తీసుకొచ్చి మాకు ఇచ్చేస్తే వీళ్ళ పైసలు వీళ్ళకి ఇచ్చేసి ఆయన పిలిచి అప్పచెప్తాం సార్. ఇది క్లియర్గా వాళ్ళకు మనకు జరిగిన అగ్రిమెంటు మొత్తం రాసుకున్నాం అంతేగా?
రాసుకున్నాం. అంతే.
బండి ఎట్లుంది sir?
Okay, original, genuine.
Right, thank you అండి. పోయేటప్పుడు అంజన దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టు, జిటి తల్లి. ఓకే సార్, బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్ వాళ్ళు ఇప్పుడు తీసుకెళ్తుర్రు. 2018 manufacturing, 19 registration, Maruti Vitara Brezza ZA plus diesel బండి. కస్టమర్కు 8 లక్షలకు అమ్మినాం విత్ రిజిస్ట్రేషన్. సార్ వాళ్ళు ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. 5,40,000 కట్టిరు. ఇంకొక 160 పెండింగ్ ఉంది. అది రిజిస్ట్రేషన్ అప్పుడు ఇస్తే తమ్ముడు లైఫ్ ట్యాక్స్ కట్టి ఇచ్చేస్తాడు.
ఓపెన్గా చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితుల నేను మొన్న ఒకటి 2019 మోడల్ టొయోటా ఇన్నోవా క్రిస్టా ఢిల్లీ నుంచి నేనే పెట్టుబడి పెట్టి తీసుకొచ్చిన. 16,90,000కు నేను బండి కొన్నా. పేపర్లకు 3,70,000 ఖర్చు అయినాయి నాకు. అంటే 20 లక్షలు నాకు అయిన ఖర్చు. నేను బండి ఎంత కమ్మినా ఎవ్వరు నమ్మరు. సంత ఎంత కమ్మినాం? 19 జెడ్ క్రిస్టా 20,30,000కు అమ్మిన సార్. అంత పెట్టుబడి పెట్టి, అంత దూరం పోయి, అంత కష్టపడి ఆ బండి తీసుకొచ్చి కరీంనగర్లో గవర్నమెంట్కు 3,70,000 కడితే నాకు మిగిలిన అందులో 30,000 రూపాయలు. మళ్ళీ దాంట్లో ఇక నేను చెప్పుకుంటే ప్రాబ్లం అవుతుంది, కానీ దీనికంటే అక్కడనే మీద 20,000 కమిషన్ కూడా తక్కువ చేసి ఆ బండి అన్నీ అప్పచెప్పి అటింత ఇటింత తీసుకొని పక్క జరిగింది చాలా ఉత్తమం. పెట్టుబడి పెట్టి తెత్తున్నాం, ఇక్కడికి వచ్చినాక ప్రభుత్వాన్ని బతికిస్తున్నాం, అంతకు మించి వేరేం లేదు. మనకి ఎట్లా రొటేషన్ అవుతుందంటే మన దగ్గరికి పార్క్ అండ్ సేల్ బండ్లు వస్తున్నాయి కాబట్టి కస్టమర్లు డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిస్తున్నాం. 10 లక్షల లోపు అయితే 10,000 తీసుకుంటున్నాం, ఆ పైన అయితే 20,000, 30,000 ఇట్లా తీసుకుంటున్నాం కాబట్టి మనకు వర్కౌట్ అవుతుంది. మళ్ళీ మనం వాళ్ళ దగ్గర ఇలా ఇంట్రెస్ట్లకు తెచ్చి బిజినెస్ చేస్తాం, మన సొంత పైసలే. సరే, ఒక బండ్లో 20 మిగులుతాయి, ఒక బండ్లో 50 మిగులుతాయి, ఒక బండ్లో లక్ష మిగులుతాయి అని రొటేషన్ సిస్టమ్ చేస్తున్నాం. అంతకు మించి వేరే ఏం లేదు సార్. అక్కడ కమర్షియల్ బండి కొంటేనే మనకు వర్కౌట్ అవుతుంది. ప్రైవేట్ బండి కొనుక్కొని ఇక్కడికి తెచ్చి లక్ష లక్షలు ట్యాక్సీ కట్టి అమ్మేటప్పుడు గవే 20,000, 30,000కు మించి మిగులుతలేవు. మీరు వాళ్ళన్నా పర్వతం పోయి పనులు రాలు కొట్టుకునేది ఉంటే మాత్రం ఆలోచించుకొని పోరు. ఇది స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నమస్తే. Okay sir, congrats, thank you.